ఎన్ఎన్ టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజమహేంద్రవరం పాస్టర్ ప్రావీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మందుల గౌతమ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి మార్చడీలో ఉన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని బీఎస్పీ నాయకులు పరిశీలించారు అనంతరం గౌతమ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఇది రోడ్డు ప్రమాదం కాదని కుట్రపూరితంగా పాస్టర్ ప్రవీణ్ హత్య చేశారని ఆరోపించారు ఆయన ముఖంపై మరణాయుధంతో కుట్టిన గాయ ఉందని అన్నారు అందుకే ఇది యాక్సిడెంట్ కేసుగా పోలీసులు చూడకుండా అనుమానాస్పద మరణంగా భావించి సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు ఈ మృతిపై విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు మత్తుల లక్ష్మణ్ రావు చిర రాజు భవాని ఏలూరు అశోక్ కుమార్ నెల్లి రమేష్ కొండపల్లి సూరిబాబు అలాగే పరమట గణేశ్వరరావు అబ్బులు మునీంద్ర తదితరులు పాల్గొన్నారు Ага, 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 చిత్రసేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు బందల్ గౌతమ్ కుమార్ గారు ప్రవీణ్ ప్రగడాల గారి మృతదేహాన్ని సందర్శించి ఈ వెనుకున్న కుట్రపాణాన్ని ప్ర తెలుసుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఉద్దేశంతో ఇవాళ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి మా రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ కుమార్ గారు రావడం రాష్ట్ర నాయకులు మా ఐదు జిల్లాల నాయకులు రావడం జరిగింది ఇవాళ మరి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే ఆయన మృతి పట్ల మాకు పూర్తిస్థాయి అనుమానం ఉంది ఈ ప్రభుత్వం యాక్సిడెంట్ కూడా ప్రయత్నం చేస్తుంది కానీ ఆయన అనుమానాస్పదంగా వెనకాల ఎవరో దీని మీద దీని వెనకాల తెలియని శక్తులు ఉన్నాయని మాకు అనుమానం ఉంది ఎందుకంటే ప్రవీణ్ కుమార్ గారు చాలా ఎక్సలెంట్ గా సాధు మతత్వ శక్తికి కౌంటర్ ఇచ్చేటువంటి పరిస్థితి ఆయన దగ్గర నాలెడ్జ్ ఉంది ఈ విధంగా ఆయన క్రైస్తవ సమాజాన్ని మైనారిటీ ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుకున్నటువంటి ఆ ఆంతర్యం ఏందో తెలుసుకోవడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది నేను మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులతో కలిసి ప్రవీణ్ ప్రకడాల గారి మృతదేహాన్ని కూడా సందర్శించడం జరిగింది ప్రవీణ్ పగడాల గారి మృతదేహం అంటే ఆయన మృతం చాలా స్పష్టంగా బాగా ఏదో ఒక మంచి మారణాయుధంతో కొట్టినట్టుగా ఇక్కడ ఒక బలమైనటువంటి గాయం అయితే కనిపిస్తూ ఉంది దాని అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది తప్ప అక్కడ అక్కడ తప్ప ఆయన బాడీ పైన శరీరం పైన ఎక్కడ కూడా ఎలాంటి గాయాలు చిన్న చిన్న గాయాలు తప్ప ఎలాంటి లేదు ఒక్క తలపైన మాత్రమే ఒక బలమైనటువంటి ముఖం పైన గాయం కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా ప్రవీణ్ పగడాల మరణం చాలా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి నేపథ్యం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులను ఏకం చేసే నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరుల యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేసినటువంటి మహనీయుడు మన ప్రవీణ్ పగడాల గారు ఈ ప్రవీణ్ పగడాల గారి మరణం ఖచ్చితంగా ఒక మతశక్తులు వెనకండి నడిపించి ఆయన చేసినట్టుగానే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది చూడండి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఏం జరుగుతా ఉందంటే రెండు రోజుల క్రితమే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఈ యొక్క రాజమండ్రి ఇక్కడికి ధవలేశ్వరం కానీ రావడం జరిగింది ఈ ధవలేశ్వరం చుట్టుపక్కల ఉన్నటువంటి అందరినీ కూడా రాధా మనోహర్ దాస్ ఏకం చేసి ఆయన రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల అదే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వయాన డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల అదే విధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ కానీ బహుజన వర్గాలకు వాళ్ళ ప్రాణానికి ఎక్కడ కూడా రక్షణ లేకుండా చేస్తా ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నా ఆయన ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉండడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే ఈ రోజు ఈ ఆయన మరణం మరణం అయినప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ యొక్క వారి యొక్క కదలికలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పి మేము బిఎస్పీ నుంచి తెలియజేస్తా ఉన్నాం మీరు మొట్టమొదటిగా స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి యాక్సిడెంట్ తో చనిపోయినారని చెప్పి మీరే నిర్ధారణకు వచ్చేసి ఒక అబద్ధాన్ని పది సార్లు చెప్తే అది నిజమైపోతుంది చెప్పి పోలీస్ శాఖ వారికి అది వెన్నతో పెట్టిన విద్య అదే విధంగా ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి మరణం కూడా మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని పదే పదే చెప్పి దానిని మీరు నిజం చేయాలని చెప్పి చేయాలనుకుంటా ఉన్నారు కానీ నేను ఈ పోలీస్ శాఖను అడుగుతా ఉన్నా మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ మరణం నిజా నిజాలు మీరు బయట పట్టాలని చెప్పి మీకు మనస్సుల్లో ఉంటే దాన్ని హత్య హత్య కోణంలో మీరు ఎందుకు మీరు దర్యాప్తు చేయడం లేదు చెప్పి ఈ పోలీస్ శాఖ నేను నిలదీస్తా ఉన్నాను అడుగుతా ఉన్నాను నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ రోజు హోంమంత్రి అనిత గారు ఈ రోజు హోంశాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు అనిత గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు ఈ రోజు ఆ స్థానంలో అంటే దానికి ఒకే ఒక కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రిజర్వేషన్ ని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రాష్ట్ర మీరు పని చేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవ సోదరులు ముస్లిం సోదరులు భౌత్రం వర్గాలంతా కూడా ఒక పల్లంతా కూడా వాళ్ళ ప్రాణంతో గుప్పు తిప్పుకొని వాళ్ళు పని చేస్తా బతుకుతా ఉంటే మీకు నిద్ర పడతా ఉంది హరితా గారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా ఈ రిజర్వేషన్ లో అంబేద్కర్ దై వల్ల నువ్వు ఈ రోజు హోం మంత్రిగా కూర్చొని మీ వర్గాల ఆయన్ను ఖననం చేస్తే ఈ యొక్క సమస్య ఇంతటితో అయిపోతుందని చెప్పి మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పులు చాలా తప్పు కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ మరణం పట్ల సమగ్ర విచారణ జరపకపోతే బహుజన సమాజ్ పార్టీతో పాటు ఇక్కడ ఉన్నండి వేలాది మందితో అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి సమంగా తెలియజేస్తా ఉన్నా నేను ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా టీడీపీ కూట ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మీ ప్రాణాలు ఉన్నట్టే మీ అగ్ర కులాలు ప్రాణాలు ఉన్నట్టే మీ మానాలు ఉన్నట్టే మేము కూడా బ్రతుకుతా ఉన్నాం బాబాసాబ్ అంబేద్కర్ దయ వల్ల మాకు కూడా సమాన హక్కులు ఉన్నాయి మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం చేస్తా ఉన్నారేమో కానీ అధికారం శాశ్వతం కాదు చంద్రబాబును గుర్తు పెట్టుకో అని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ మేము విర్మిస్తా ఉన్నా ఒకటే మళ్ళీ చెప్తా ఉన్నా ప్రవీణ్ గారి మనం పట్ల ఖచ్చితంగా సమగ్ర విచారణ జరపాల్సిందే హత్య కోణంలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ఏదైతే ప్రవీణ్ ప్రగడాల మరణానికి పొద్దున సంబంధం పట్టి స్టేట్ కమిటీ కానీ జిల్లా కమిటీలకు ముందు ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరూ కూడా ఆ ప్రగడ స్థాని గురించి తెలియజేస్తున్నాం ఈరోజు ప్రవీణ్ ప్రగడాల అది అచ్చిగానే మేము భావిస్తున్నాం డిపార్ట్మెంట్ పోలీసు వారు ఏదైతే యాక్సిడెంట్ అంటున్నారో మీరు చెప్తున్నావు అచ్చగా మీరు అచ్చిగా హత్య చేశారని కోణంలో విచారం జరిపించండి దేనికని మేము క్లియర్గా చెప్తున్నాం నిన్న మేము బాడీ దగ్గరికి చూసినప్పుడు చేతుల్లో పేపర్లు ఉన్నాయి బండి నడుపుతున్న ఆయన చనిపోయినప్పుడు పేపర్లు బండిలో నడుపుతున్నప్పుడు చేతులు పేపర్లు ఎండుకుంటాయి పేపర్లు చేతులకి ఎక్కడికి వచ్చాయి చనిపోయినప్పుడు చేతులు పేపర్లు ఎండుకుంటాయి బండిని డ్రైవ్ చేసినప్పుడు పేపర్లు బండిలో పెట్టుకుంటారు కానీ చేతి ఎలాగ ఉన్నాయి నిన్న మార్నింగ్ మేము వెళ్తే మోచరీలో చేతిలో పేపర్లు ఉన్నాయి అది బండి నడుపుతున్నప్పుడు చేతులు పేపర్లు ఎలాగొచ్చాయి మాకు దీని మీద చాలా తీవ్రమైన అనుమానం ఉన్నాయి ఏదైతే ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాల్లో మొన్న ఏదైతే రాధా రామ్మోహన్ రావు మనోహర్ దాస్ గారు డెవలప్స్ వచ్చి సమాజం మీద చాలా ఏనగా మాట్లాడటం చాలా బాధాకరం ఆయన మాట్లాడిన తర్వాత అఫర్ చేశారు ఆయన చేసి పిలిచి విచారణ చేయలేదు మనం మేము సోమవారం కూడా కట్ట కట్లను అడిగాం విచారించి అప్పుడే చెప్పాం దీని వెనకాల ఈ ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఎస్ చాలా తీవ్రంగా పనిచేస్తుంది ఈ ఎస్సీ ఎస్సీ బీసీ కైసూ సోదరుల మీద దాడులు జరుగుతున్నాయి ఈ జిల్లాల్ని చాలా ఇబ్బందిమైన హింసాధికార వాతావరణం తీసుకొస్తున్నారు వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పాం మా డిమాండ్ కూడా దీని మీద హత్య కోణంలోనే విచారణ చేయమని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఆ విచారణ కానీ కొనసాగించకపోతే మాత్రం మా రాష్ట్ర అధ్యక్షులు ఆదేశుల మరకు రాష్ట్రం అంతా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడాకే మేము सिंधी केजा